జై శ్రీమన్నారాయణ. సత్సాంగత్యము. సత్సాంగత్యము అంటే కొంతగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ భగవంతుని సృష్టిలో ప్రతీదీ ఒక ఆధ్యాత్మిక పాఠాన్ని నేర్పిస్తుంది. తెలుసుకునే ప్రయత్నం మనం చెయ్యాల్సి ఉంటుంది. బియ్యపు గింజకు వరి గింజకు మధ్య ఉన్న సంబంధంలో ఎంతో గొప్ప ఆధ్యాత్మికత దాగి ఉంది. ఏమిటి ఆ ఆధ్యాత్మికత? ఈ కోణంలో మనం ఆలోచించినప్పుడు పొట్టు ఉంటే వరి గింజ, పొట్టును తొలగిస్తే బియ్యపు గింజ. పొట్టు ఉంటేనే గింజ తిరిగి మొలకెత్తుతుంది. పొట్టును తొలగించినట్లయితే గింజ తిరిగి మొలకెత్తదు. పొట్టు అనేది అజ్ఞానం లాంటిది. అజ్ఞానం ఉంటే జీవుడు, అజ్ఞానం తొలగిపోతే దేవుడు. అజ్ఞానం కలవాడికి పునర్జన్మ ఉన్నది, అజ్ఞానం తొలగిన వాడికి పునర్జన్మ లేదు. కనుక మనమందరము సద్గ్రంథ పఠనం చేసి, సజ్జన సహవాసం చేసి, సత్సేవ చేసి, ఇలాంటి సత్సంగాలలో చేరి అజ్ఞానాన్ని తొలగించుకునే ప్రయత్నం చెయ్యాలి. సాంగత్యం ఎలా ఉండాలి? మన సాంగత్యాన్ని తెలియచేసే ఒక కథ విందాము ఇప్పుడు. ఒకసారి ఒక వేటగాడు వేటకు వెళ్ళాడు. ఏమీ దొరకలేదు. అలసిపోయి ఒక చెట్టు కింద పడుకున్నాడు. గాలి వేగం ఎక్కువగా ఉండి కొమ్మల కదలిక కారణంగా చెట్టు నీడ తక్కువ అవుతోంది. అప్పుడే అక్కడ నుండి ఒక అందమైన హంస ఎగురుతూ అక్కడకు వచ్చింది. ఎవరో పడుకున్నాడు, అతనిపై నీడ రావటం లేదు, కలత చెందుతున్నాడని గ్రహించి అతనిపై ఎండ వస్తోంది అని గమనించి ఆ చెట్టు యొక్క కొమ్మపై రెక్కలు తెరచి కూర్చుంది. వేటగాడు ఆ హంస యొక్క నీడలో హాయిగా నిద్రపోయేలా చేసింది.
కొంత సమయం తరువాత వేటగాడు నిద్రిస్తున్నప్పుడు ఒక కాకి వచ్చి అదే కొమ్మపై కూర్చుని హంసతో మాటలు కలిపింది. ఇటు అటు చూసి ఎటువంటి ఆలోచన లేకుండా వేటగాడి మీద రెట్ట వేసి ఎగిరిపోయింది కాకి. అప్పుడు ఆ వేటగాడు లేచి ఇటు అటు కోపంగా చూసి వెంటనే విల్లు తీసి ఎదురుగా కనిపించిన హంసను కొట్టాడు. హంస క్రిందపడి చనిపోతూ, నేను నీకు నీడ ఇచ్చి సేవ చేశాను, నీవు నన్ను చంపావు, ఇందులో నా తప్పు ఏమిటి అని అడిగింది. అప్పుడు వేటగాడు విషయం గ్రహించి ఇలా అన్నాడు, నీవు ఉన్నత కుటుంబంలో జన్మించావు. నీ ఆలోచనలు నీ శరీరంలాగే అందంగా ఉన్నాయి. నీ ఆచారాలు స్వచ్ఛమైనవి. నాకు సేవ చేయాలనే మంచి ఉద్దేశంతోనే ఉన్నావు. కానీ నీవు ఒక్క పొరపాటు చేశావు. కాకి వచ్చి నీతో కూర్చున్నప్పుడు వెంటనే నీవు ఎగిరిపోయి ఉండాల్సింది. ఆ దుష్ట కాకి సాంగత్యం క్షణకాలమే అయినా నిన్ను మరణద్వారం వద్దకు. అందుకే మన పెద్దలు చెప్పేది మనం వినాలి, పాటించాలి. మనమందరం సద్గ్రంథ పఠనం చేసి, సజ్జన సహవాసం చేసి, సత్సేవ చేసి, ఇలా సత్సంగాలలో చేరి అజ్ఞానాన్ని తొలగించుకునే ప్రయత్నం చేయాలని పెద్దలు ఎప్పుడూ చిన్నలకు చెబుతూనే ఉంటారు. ఆనిని విని ఆచరించి మనం కూడా మంచి మార్గంలో పయనించాలి. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాసి.